హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన బయాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. జంతు ప్రపంచం అనే చాప్టర్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అండి. ఇందులో 90+ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. ఈ బిట్స్ అన్నీ కూడా పేపర్ 1 అండ్ పేపర్ 2 వాళ్ళకి యూజ్ అవుతాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పెరుగుదల అంటే? పెరుగుదల అంటే పరిమాణంలో కలిగే శాశ్వత మార్పు. Answer option D. Next one, మానవ శరీరంలో జీవ ప్రక్రియల నిర్వహణకు కావలసినది? మానవ శరీరంలో జీవ ప్రక్రియల నిర్వహణకు కావలసినది ఆప్షన్ ఏ శక్తి. నెక్స్ట్ వన్, ఆహార పదార్థాలను సరళ రూపంలోకి మార్చే ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ సి జీర్ణక్రియ. నెక్స్ట్ వన్, లైకెన్స్లో ఏ పోషణ కనిపిస్తుంది? లైకెన్స్లో శైవలాలు, శిలీంధ్రాలు రెండు కలిసి సహజీవనం చేస్తాయి. ఇందులో కనిపించేటువంటి పోషణ ఆప్షన్ బి మిశ్రమ పోషణ. నెక్స్ట్ వన్, రాడ్యులాను కలిగి ఉన్న జీవి ఏది? ఆన్సర్ ఆప్షన్ బి నత్త. సీతాకోక చిలుక ఆహారం. సీతాకోక చిలుక ఆహారం ఆప్షన్ డి పుష్పాలలోని మకరందం. Next one, enzyme. Next one, ఏ పరిస్థితుల్లో ఎంజైమ్లు చైతన్యవంతంగా ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. సరైన పిహెచ్ వాల్యూ, సరైన ఉష్ణోగ్రత, సరైన అధస్త్రుర పరిమాణం. నెక్స్ట్ వన్, పాలదంతాల సంఖ్య. పాలదంతాల సంఖ్య 20. Option A correct answer. Next one, ఆహార వాహికలోని తరంగాకార చలనాలు ఏవి? ఆహార వాహికలోని తరంగాకార చలనాలు ఆప్షన్ బి పెరిస్టాలిక్ చలనాలు. నెక్స్ట్ వన్, చిన్న పిల్లల్లో పాలను పెరుగుగా మార్చేది? పాలను పెరుగుగా మార్చేది చిన్నపిల్లలలో option D rennin. Next one, కొవ్వుల ఎమల్సీకరణంలో తోడ్పడేది? ఆన్సర్ ఆప్షన్ డి పైత్యరస లవణాలు. నెక్స్ట్ వన్, కిణ్వనంలో ఏర్పడే పదార్థం. కిణ్వనంలో ఏర్పడే పదార్థం ఆప్షన్ డి ఇథైల్ ఆల్కహాల్.
నెక్స్ట్ వన్, కణశక్త్యాగారంగా పేరుగాంచినది? Answer option A mitochondria. Next one, గరిష్ట శ్వాసక్రియ రేటు జరిగే ఉష్ణోగ్రత? గరిష్ట శ్వాసక్రియ రేటు జరిగే ఉష్ణోగ్రత ఆప్షన్ సి 30 నుంచి 40 డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ వన్, వేటిలో వాయు సహిత శ్వాసక్రియ మాత్రమే జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి మొలకెత్తే విత్తనాలు. నెక్స్ట్ కండరాలు, టెటానస్ బ్యాక్టీరియాలు, ఈస్ట్లు వీటిలో జరిగేటువంటి శ్వాసక్రియ అవాయు శ్వాసక్రియ. నెక్స్ట్ వన్, కణ శ్వాసక్రియ జరిగే స్థలం? Answer option D mitochondria. Next one, అమీబాలో శ్వాసక్రియ దేని వల్ల జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి ద్రవోద్గమం. నెక్స్ట్ వన్, జల శ్వాసక్రియ జరిపే జీవి? జల శ్వాసక్రియ జరిపే జీవి ఆప్షన్ సి కప్ప టాడ్పోల్. నెక్స్ట్ వన్, చర్మం అదనపు శ్వాసేంద్రియంగా గల జీవి? ఆన్సర్ ఆప్షన్ డి కప్ప. నెక్స్ట్ వన్, ఆహార వాయుమార్గాల కూడలి ఏది? ఆహార వాయుమార్గాల కూడలి ఆప్షన్ బి గ్రసని. బొద్దింక అనేది వాయునాళాల ద్వారా శ్వాసక్రియ జరుపుతుంది. వానపాము చర్మం ద్వారా శ్వాసక్రియ జరుపుతుంది. కప్ప అనేది టాడ్పోల్ అయితే జలశ్వాసక్రియ జరుపుతుంది. నెక్స్ట్ భూమి మీద ఉన్నప్పుడు ఊపిరితిత్తులతో శ్వాసక్రియ జరుపుకుంటుంది. అదే భూమి లోపల ఉన్నప్పుడు చర్మం ద్వారా శ్వాసక్రియ జరుపుతుంది. నెక్స్ట్ వన్, వాయునాళానికి ఆధారాన్ని ఇచ్చే మృదులాస్థి? ఆన్సర్ ఆప్షన్ డి సి. వాయునాళంలో మృదులాస్థి అనేది సి ఆకారంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, స్త్రీల శ్వాస వ్యవస్థ కదలికల్లో ప్రధాన పాత్ర వహించేది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రక్కటెముకలు. నెక్స్ట్ వన్, అప్పుడే జన్మించిన శిశువులో నిమిషానికి శ్వాసక్రియ రేటు ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 32 సార్లు. నెక్స్ట్ వన్, కప్పలు తరచుగా నీటిలోకి దూకడానికి కారణం?
ఆన్సర్ ఆప్షన్ బి, చర్మాన్ని తేమగా ఉంచడానికి. నెక్స్ట్ వన్, బొద్దింక రక్తం రంగు. బొద్దింక రక్తం అనేది తెలుపు రంగులో ఉంటుంది. Option A correct answer. Next one, ఎర్ర రక్త కణాలు లేని జీవి. ఎర్ర రక్త కణాలు లేని జీవి ఆప్షన్ బి, వానపాము. నెక్స్ట్ వన్, తెల్ల రంగు రక్తం గల జీవి. తెల్ల రంగు రక్తం గల జీవి ఆప్షన్ బి, గొల్లబామ. నెక్స్ట్ వన్, వానపాములో హిమోగ్లోబిన్ ఉండే ప్రదేశం. ఆన్సర్ ఆప్షన్ బి, వానపాములో హిమోగ్లోబిన్ అనేది ప్లాస్మాలో కరిగి ఉంటుంది. నెక్స్ట్ వన్, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ డి, సీతాకోక చిలుక. నెక్స్ట్ వన్, అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి, తొండ. నెక్స్ట్ వన్, బొద్దింక హృదయంలో గదుల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ సి, 13. నెక్స్ట్ వన్, చేప హృదయంలో గల గదుల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ సి, 2. నెక్స్ట్ వన్, నాలుగు గదుల హృదయం గల జీవులు. నాలుగు గదుల హృదయం గల జీవులు ఆప్షన్ డి, పక్షులు, క్షీరదాలు. నెక్స్ట్ వన్, రక్త పీడనాన్ని కొలిచే పరికరం. రక్తపీడనాన్ని కొలిచేటువంటి పరికరము ఆప్షన్ డి, స్పిగ్మోమానోమీటర్. నెక్స్ట్ వన్, హృదయ స్పందనలో ఎన్ని దశలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ బి, 3 దశలు. నెక్స్ట్ వన్, మానవునిలో సామాన్య రక్తపీడనం. Answer option D, 120/80. Next one, లైకెన్స్లో ఏ పోషణ గోచరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి, మిశ్రమ పోషణ. నెక్స్ట్ వన్, తెల్ల రక్త కణాల జీవితకాలం ఎంత? తెల్ల రక్త కణాల జీవితకాలం ఆప్షన్ ఏ, 12 నుంచి 13 రోజులు. నెక్స్ట్ వన్, ఎయిడ్స్ వ్యాధిలో నశించే రక్త కణాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఏ, లింఫోసైట్లు. నెక్స్ట్ వన్, శరీరంలోని సూక్ష్మరక్షక భటులు. Answer option D, neutrophils. Next one, Karl Landsteiner కనిపెట్టినది.
ఆన్సర్ ఆప్షన్ బి రక్తవర్గాలు. రక్తవర్గాలని కనిపెట్టినది Karl Landsteiner. Next one, ఒక వ్యక్తి రక్తాన్ని మరొకరికి దేని ద్వారా ఎక్కిస్తారు? ఆన్సర్ is option B సిరా. నెక్స్ట్ వన్, ప్రతిరక్షకాలు ఏబి రెండు లేని రక్తవర్గం ఏది? ప్రతిరక్షకాలు ఏబీలు రెండు లేనటువంటి రక్తవర్గము ఆప్షన్ డి ఓ రక్తవర్గం. నెక్స్ట్ వన్, హృదయ కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి కరోనరీ ధమనులు. నెక్స్ట్ వన్, రక్తం దాని నిర్మాణాన్ని గురించి పరిశీలనలను ఏమంటారు? Answer option C haematology. Next one, రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చూసేది? Answer option A sodium oxalate. Next one, రక్తం గడ్డకట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది? Answer option B plasma. Next one, ప్లాస్మాలో నీటి శాతం. ప్లాస్మాలో నీరు అనేది 85 నుంచి 90% ఉంటుంది. సో దీనికి answer option C. Next one, erythropoiesis అంటే? ఎరిథ్రోపాయిసిస్ అంటే ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాల ఉత్పత్తి. సో దీనికి answer option C. Next one, శరీరంలోని అతి ప్రధాన గ్రంథి ఏది? శరీరంలో అతి ప్రధాన గ్రంథి ఆప్షన్ ఏ పీయూష గ్రంథి. నెక్స్ట్ వన్, డయాబెటీస్ ఇన్సిపిడస్ దేని లోపం వల్ల సంభవిస్తుంది? Answer option C vasopressin. Next one, iodine లోపం వల్ల కలిగే వ్యాధి. అయోడిన్ లోపం వల్ల కలిగేటువంటి వ్యాధి ఆప్షన్ సి సామాన్య గాయిటర్. నెక్స్ట్ వన్, శరీరంలో రసాయనిక సమన్వయం జరిపే పదార్థాలు? ఆన్సర్ ఆప్షన్ డి హార్మోన్లు. నెక్స్ట్ వన్, మానసిక ఉద్రేకాలు కలుగచేసే హార్మోన్ ఏది?
Answer option A adrenaline. Next one, A hormone ఉత్పత్తికి అయోడిన్ అవసరం? ఏ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం? Answer option D thyroxine. Next one, క్లోమం ఉత్పత్తి చేసే హార్మోన్ ఏది? Answer option D A B insulin మరియు గ్లూకాగాన్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పురుష లైంగిక హార్మోన్ ఏది? Answer option A testosterone. Next one, పిండ ప్రతిస్థాపనకు తోడ్పడే hormone? Answer option A progesterone. Next one, వినాళ గ్రంథులు వాటి స్రావాలను దేనిలోకి విడుదల చేస్తాయి? ఆన్సర్ ఆప్షన్ డి రక్తం. నెక్స్ట్ వన్, ద్రవరూప ఆహారాన్ని తీసుకునే జంతువు లేదా జీవి ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఈగ, తేలు, సీతాకోక చిలుక ఈ మూడు కూడా ద్రవరూప ఆహారాన్ని తీసుకుంటాయి. నెక్స్ట్ వన్, ఏకరక భక్షక జీవికి ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ సి పట్టుపురుగు, గొంగళి పురుగు. నెక్స్ట్ వన్, అమైలేజ్ వేటిపైన చర్య జరుపుతుంది? అమైలేజ్ అనేటువంటి ఎంజైము పిండి పదార్థాల మీద చర్య జరుపుతుంది. Option C correct answer. Next one, మలక బలనం జరిపే జంతువు? ఆన్సర్ ఆప్షన్ సి కుందేలు. నెక్స్ట్ వన్, స్త్రీబీజ కోశంలోని పగిలిన పుటికను ఇలా అంటారు. స్త్రీబీజ కోశంలో పగిలిన పుటికను కార్పస్ లుటియం అంటారు. సో దీనికి answer option B. Next one, పుటిక పక్వమయ్యాక విడుదలయ్యే అండం ఎక్కడకు ప్రవేశిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఫాలోపియన్ నాళం. నెక్స్ట్ వన్, రెండు కళ్ళతో ఒకే వస్తువును ఏకకాలంలో చూడగలిగే బైనాక్యులర్ విజన్ ఏ జీవిలో ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ మానవుడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కంటిలో పొర కానిది? కంటిలోని పొర కానిది? ఆప్షన్ డి శ్లేష్మ పటలం.
నెక్స్ట్ వన్, దీర్ఘదృష్టి లోపాన్ని సవరించడానికి వేటిని ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి కళ్ళజోడు, కాంటాక్ట్ లెన్స్. నెక్స్ట్ వన్, మయోపియా లేదా హ్రస్వదృష్టిలో ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ నేత్రపటలానికి ముందు. నెక్స్ట్ వన్, రసాయనిక గ్రాహకాలు గ్రహించగలిగేది? ఆన్సర్ ఆప్షన్ సి రుచి, వాసన. నెక్స్ట్ వన్, నాలుకపై ఉండే 4 రుచి గుళికల్లో పులుపును గ్రహించేవి ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి నాలుక అంచులలో. నెక్స్ట్ వన్, పాసినియన్ కణాలు ఏ జ్ఞానానికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ డి పీడనం. నెక్స్ట్ వన్, సెల్యులోజ్ అనేది ఒక కార్బోహైడ్రేట్. సో దీనికి answer option D. Next one, 1 gram glucose నుండి విడుదలయ్యే శక్తి? ఆన్సర్ ఆప్షన్ ఏ 4 కిలో క్యాలరీలు. నెక్స్ట్ వన్, ప్రోటీనులు నిర్వహించే క్రియ? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ, శరీర నిర్మాణం, ద్రవాభిసరణ క్రమం, రసాయన సమన్వయం. నెక్స్ట్ వన్, జంతువులలోని పిండి పదార్థం. జంతువులలోని పిండి పదార్థం option A glycogen. Next one, శరీరంలో అధికంగా ఉండే కొవ్వు ఏ కణాల్లో నిల్వ చేయబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి ఎడిపోస్ కణజాలం. నెక్స్ట్ వన్, విటమిన్ల లక్షణం? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. విటమిన్లు అనేవి కర్బన రసాయన పదార్థాలు. ఇవి ఆవశ్యక పోషకాలు. పాలు, మాంసం, పండ్లు, కూరగాయల్లో విటమిన్లు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, మానవుని పేగుల్లోని బ్యాక్టీరియాలు తయారు చేసే విటమిన్ ఏది? Answer option A vitamin K. Next one, ప్రథమ చికిత్సకు ఆద్యుడు. ప్రథమ చికిత్సకు ఆద్యుడు ఆప్షన్ ఏ ఇస్మార్క్. నెక్స్ట్ వన్, పాము కాటుకు విరుగుడుకు వేసే ఔషధంలో ఉండేవి? పాము కాటుకు విరుగుడుకు వేసేటువంటి ఔషధంలో ఉండేవి ఆప్షన్ బి ప్రతిరక్షకం.
నెక్స్ట్ వన్, హిమోలైటిక్ టాక్సిన్స్ దేని మీద పనిచేస్తాయి? ఆన్సర్ ఆప్షన్ డి ఎర్ర రక్త కణాలు. నెక్స్ట్ వన్, సముద్ర పాము విషం ఏ అవయవంపై పనిచేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ డి కండరాలు. నెక్స్ట్ వన్, తాచుపాము, కట్లపాము లాంటి పాముల న్యూరోటాక్సిన్ల ప్రభావం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. కనురెప్పలు మూతపడటం, మాట పడిపోవడం, శ్వాసలో ఇబ్బంది, నడవలేకపోవడం. నెక్స్ట్ వన్, మన దేశంలోని ప్రముఖ సర్పాల పార్కు ఎక్కడ ఉంది? Answer option A Guindy. Next one, Siberian కొంగ కనిపించే శాంక్చురీ ఏది? Answer option C Bharatpur. Next one, పట్టుపోగుల్లోని protein ఏది? పట్టుపోగుల్లో ఉండేటువంటి protein option B fibroin. Next one, శస్త్రచికిత్సలో గాయాలను కలిపి కుట్టడానికి వాడే దారం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి పట్టుదారం. నెక్స్ట్ వన్, పట్టుగుడ్లను వాడే ముందు ఏ ద్రావణంలో ఉంచుతారు? ఆన్సర్ ఆప్షన్ ఏ సజల ఆమ్లం. నెక్స్ట్ వన్, ఆడ కీటకాలు సంపర్కానికి సిద్ధంగా ఉన్నప్పుడు అవి గాలిలోకి విడుదల చేసే రసాయనాలు ఏవి? ఆన్సర్ is option B ఫిరోమోన్లు. Next one, క్రింది వాటిలో సాంఘిక కీటకాలు ఏవి? ఇందులో సాంఘిక కీటకాలు ఆప్షన్ సి తేనెటీగలు. నెక్స్ట్ వన్, పక్షులకు కావలసిన కృత్రిమ వాతావరణాన్ని కల్పించిన ప్రాంతం ఏది? Answer option B avium. Next one, తేనె పట్టులోని ప్రతి సమూహంలో ఉండే రాణి ఈగల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ ఏ 1. నెక్స్ట్ వన్, చేప మాంసంలో ఉండే విటమిన్లు ఏవి? Answer option D A vitamin మరియు డి విటమిన్. నెక్స్ట్ వన్, మట్టగిడస శాస్త్రీయ నామం? Answer option B Channa punctata. Next one, Clostridium botulinum అనేది? Answer option A bacteria. Next one, అప్పుడే గుడ్ల నుంచి బయటకు వచ్చిన చిన్న చేప పిల్లలను ఏమంటారు? Answer option B spawn. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.